బాలా సార్. నువ్వు నిల్చుకో నువ్వు. ఇదే చెకింగ్ చేస్తాను.
ಶುಗರ್ ಮಾತ್ರ.
ಶುಗರ್ ಮಾತ್ರ. ಯಾವ್ದಮ್ಮ ಇದು? ಹೌದಾ, ಇದು ಡೈಲಿ ಬೆಳಗ್ಗೆ ಒಂದು.
ఇప్పుడు హిందూపురంలో శ్రీ తాతయ్య సేవా సమితి ఎంఎస్ రామయ్య తోడి ఇక్కడ cancer camp, super speciality, general speciality రెండు క్యాంప్ని ఆయోజిస్తున్నాము. ఇది క్యాన్సర్ మొబైల్ వ్యాను. ఈ వ్యాన్లో లేడీస్కి breast cancer, mammography, x-ray, ECG, Pap smear 4 టెస్టులు ఈ బస్సులో అవుతుంది. ఇది చాలా అడ్వాన్స్గా మనము కనుబడొచ్చిన క్యాన్సర్ని పత్తే ఇచ్చి ఫర్దర్ ట్రీట్మెంట్కి అనుకూలమవుతుంది. ఇది బాగా ఉపయోగిస్తుంది అవుతుంది జనాలకి. దీన్ని మన హిందూపురము జనాలు అందరూ ఉపయోగిస్తున్నారని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ స్క్రీన్ చేసి ఎంఎస్ రామయ్య హాస్పిటల్కి తీసుకొని పోయి ఎన్టీఆర్ వైద్య సేవలో ఉచితంగా వాళ్ళకి చికిత్స దొరుకుతుంది.
రామయ్యకు ఎన్టీఆర్ వైద్య.
ఇన్ కేస్ చికిత్సల స్కోర్లో రాలేదంటే హాస్పిటల్ ద్వారా 70% డిస్కౌంట్ అవుతుంది. ఓన్లీ మెడిసిన్ది కట్టుకుంటే చాలు వాళ్ళు, ఇంకా అన్ని ఫెసిలిటీ ఫ్రీ ఫుడ్ ఇచ్చి వాళ్ళకి అనుకూలమవుతుంది. ఇది సదుపయోగపరుచుకోవాలని అనుకుంటున్నాను.